ఒక పెద్ద అడవిలో చాలా పక్షులు కలిసి ఆనందంగా ఉండేవి. వాటిలో చిన్ని అనే చిన్న పచ్చ చిలుక కూడా ఉండేది. చిన్ని ఎప్పుడూ చెట్ల మీద నుంచి దూరంగా ఎగరాలని, ప్రపంచాన్ని చూడాలని కలలు కనేది. కాని ఇతర పక్షులు దానిని నవ్వేవి. నువ్వు చిన్న చిలుకవే, నీకు అంత దూరం ఎగరడం సాధ్యం కాదు అని. కాని చిన్ని తలవంచలేదు. ప్రతి ఉదయం అది తను ఎంత దూరం ఎగరగలదో ప్రయత్నం చేసేది. ఒకరోజు గాలి బలంగా వీచింది. చెట్ల కొమ్మలు వంగిపోయాయి. చాలా పక్షులు భయపడి తమ గూట్లలో దాగిపోయాయి. కాని చిన్ని మాత్రం ధైర్యంగా గాలిలోకి ఎగిరిపోయింది. గాలి దానిని చాలా దూరం తీసుకెళ్ళింది. పూలతో నిండిన లోయలు, పచ్చని కొండలు, పెద్ద నదులు చూసింది. మన కలలు ఎంత చిన్నవైనా మన ధైర్యం పెద్దదైతే అవి నిజమవుతాయి. ఇంత మంచి స్టోరీ మీకు చెప్పినందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.